Chicken dam biryani ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎక్కువ కష్టం లేకుండా చాలా సింపుల్గా చేయొచ్చు. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. చికెన్ని ఒక 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకునేసి అందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, కారము, అలాగే పసుపు, కస్తూరి మెతి, అలాగే యాలకుల పొడి, ఈ రెండు కూడా బిర్యానీకి మంచి సువాసన ఇస్తాయి. స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు మళ్ళీ కొంచెం కొంచెంగా వేసుకొని ఉప్పు వేసి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ మనం వేయించుకొని పెట్టుకున్నాను. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుకొని వేసుకోవాలి. అలాగే ఒక గంట ఆయిల్ పోసుకొనేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, ఒక చిన్న టీ గ్లాసు నీళ్లు పోసి 2 స్పూన్ల బిర్యానీ మసాలా కూడా వేసుకొనేసి ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేయాలి. ఎక్కువగా సాల్ట్ వేసి కలుపుతుంటారు. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పు అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. రాళ్ళుప్పు అయితేనే బాగుంటుంది. అలాగే ఒక అరకప్పు పెరుగు కూడా వేసుకొని మొత్తం మసాలా అంతా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ కంటే కొంచెం ఎక్కువ టైం పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇది ఎంత నానితే అంత మంచి ఫ్లేవరు, టేస్ట్ పెరుగుతుంది. ఇలా కలుపుకున్నాక ఒకసారి ఉప్పు, మసాలాలు అన్నీ కూడా సరిపోయినాయా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను కలిపింది అన్నీ సరిపోయినాయి. ఉప్పు కొంచెం తగ్గింది. నేను ఉప్పు వేసి మళ్ళీ కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు పొయ్యి మీద ఎసురుకి ఒక గిన్నె పెట్టుకొని బాగా నీళ్లు మరిన్ని పోసి అందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు అన్నీ వేసి ఇలా మరగనివ్వాలి. మర్చిపోకుండా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి నీళ్ళల్లో. అప్పుడే రైస్ అనేది మనకి చక్కగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఎసురు తిరిలేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. మరోపక్క పొయ్యి మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిపైన మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల గిన్నెనైతే పెట్టుకోవాలన్నమాట. మనం బిర్యానీ ఎంత వండుకుంటున్నామో దానికి తగ్గట్టుగా పాత్ర ఉండాలి. ఇలా అరేంజ్ చేసుకునేసి రైస్ అయితే ఒక 50-40% ఉడకంగానే పట్టుకొని చూస్తే పొలుగ్గా ఉండాలన్నమాట. అట్లా ఉన్నప్పుడే తీసి రైస్ని ఇలా చికెన్ పైన పరుచుకొని ఆ వాటర్ని ఒక 2 గ్లాసులు ఇలా చుట్టూరా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే రైస్ పైన కొంచెం కొత్తిమీర తరుగు, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కాస్త నెయ్యి, కాస్త నూనె, కాగబెట్టింది మన ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన నూనె ఉంటుంది కదా, ఆ ఆయిల్ అనమాట.
కుంకుమ పువ్వు లేదు అనుకుంటే ఫుడ్ కలర్ని కొంచెం హాట్ వాటర్లో కలుపుకొనేసి ఇలా స్ప్రెడ్ చేయండి. కుంకుమ పువ్వు ఉంటే కొంచెం వేడి పాలల్లో వేసి పక్కన పెడితే ఒక 10 నిమిషాలు నానుతుంది. అప్పుడు ఆ వాటర్ని, ఆ పాలని ఇలా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడైతే పైన మూత పెట్టేసి పైన బురువాటిది పెట్టాను. ఇలా పెట్టడం వల్ల లోపల నుంచి మనకి బయటికి ఆవిరి పోకుండా ఉంటుంది. ఫస్ట్ గ్యాస్ని హై ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ అయితే ఉడకనివ్వండి. తర్వాత సిమ్లో పెట్టేయండి. మనకి అర్థమవుతుంది లోపల నుంచి పొగలు వస్తుంటాయి అన్నమాట. అప్పుడు మనం సిమ్లో పెట్టుకునేస్తే సరిపోతుంది గ్యాస్. Chicken dam biryani రెడీ అవటానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. రైస్ చూసారా పొడి పొడిలాడితే ఎంత బాగుందో. ఇక్కడ నేను ఇంట్లో రైస్తోనే చేశాను. మీరు కావాలంటే ఏ రైస్తో అయినా చేసుకోవచ్చండి. అడుగంటకుండా ముక్కలు చిదురవ్వకుండా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే chicken dam biryani అయితే రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. మీరు గమనించారా, బయట ఎండలైతే ఎండాకాలం వచ్చినట్టే అనిపిస్తుంది. మొన్న మార్నింగ్ 8 దాటితే భలే ఎండగాస్తుంది. ఇక నేనైతే ఇది బిర్యానీ చేసినాక అనుకున్నాను ఒక ఇద్దరికి భోజనం పెడదాము అనేసి. ఇక వెంటనే ఫ్రెష్ అయ్యి వచ్చి ఇలా పేపర్లో అయితే ఇంకా బిర్యానీ వేసి పొట్లం కట్టేస్తున్నాను.
ఓకే, అది మరి తీసేటప్పుడు నేను కాల్ సరిగ్గా పెట్టలేదు, అట్లా చూడొచ్చు కదా.
నాకు తెలుసులే కానీ.
చాలా.
నాకు తెలియకుండా మా వారు వీడియో తీస్తున్నారు, నేను గమనించుకోలేదు. నా పాటికి నేను పొట్లం కట్టుకుంటున్నాను. చెప్తే కొంచెం ఫోటో పోజిస్తాం కదా అనేసి అంటే నాకు తెలుసులే అంటున్నారు. అదనమాట. ఇంకా బాబుకైతే కొంచెం పెట్టుకొని పోదాము, లేట్ అవుతుందేమో అనేసి వాడికైతే పెడుతున్నాను. అతిథి దేవో భవ అంటారు కదా, ఎవరికైనా పెట్టాలి అనుకుంటే ఫస్ట్ వాళ్ళకి పెట్టిన తర్వాత మనం తినాలి అంటారు. అందుకనేసి నేను ఇంకా వాళ్ళకి పెట్టొచ్చినాక తిందామని ఇంకా బాబుకు మాత్రం పెడుతున్నాను.
ఎట్లుంది టేస్ట్? బాగుందా కదా? సూపర్ కుదిరింది. ఇంకొంచెం కావాలా? కొంచెం
అది తిని వెళ్దాము కానీ కాకపోతే మళ్ళీ వచ్చినాక తింటాడు ఒక అరగంటలో.
తిన్నే.
ఆల్రెడీ నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేసినాను. ఇక్కడ నేను తీసుకుపోయి చూపించకపోవటం వల్ల వాటర్ బాటిల్ కూడా ఇచ్చి ఉండొచ్చు కదా అక్క అన్నారు. అమ్మో, వాటర్ బాటిల్ ఇవ్వకుండా ఎలా ఉంటానండి, బయట కొనుక్కున్నాను. అలాగే పెరుగు చట్నీ కూడా చేసినాను. అవి కూడా చిన్న బాక్స్ రెండు కొనుక్కొచ్చి ప్లాస్టిక్వి దాంట్లో వేసి మూడు కలిపి కవర్లో వేసి ఇచ్చా అనమాట. బిర్యానీ పొట్లం, పెరుగు చట్నీ, అలాగే వాటర్ బాటిల్. ఎప్పుడైనా కూడా మనం ఎవరికి పెట్టినా కూడా వాటర్ కూడా ఇవ్వాలి ఖచ్చితంగా భోజనం పెట్టినప్పుడు. నేను కరెక్ట్ టైంలో తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట. టైము 1:30 ఏమో అయిపోయింది. 1 o'clock బయటకు వచ్చినాను. వీళ్ళ కాడికి వచ్చేసరికి 1:30 అయింది. ఇవ్వగానే చాలా ఆతృతగా ఓపెన్ చేసుకుని తిన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.